Akkineni ఫ్యామిలీలో మరో విషాదం చోటు చేసుకుంది. నాగార్జున మేనల్లుడు హీరో సుశాంత్ తండ్రి Anumolu Sathya Bhushan Rao మృతి చెందారు. గుండెపోటు కారణంగా Sathya Bhushan Rao మరణించినట్టు తెలుస్తోంది. దీంతో అక్కినేని కుటుంబంలో విషాదం నెలకొంది. ఈ వార్త తెలిసిన అక్కినేని బంధువులు హైదరాబాద్ చేరుకున్నారు. ఈ సాయంత్రం Sathya Bhushan Rao అంత్యక్రియలు జరిగే అవకాశం ఉంది. అక్కినేని నాగేశ్వరరావు కుమార్తె నాగార్జున సోదరి Naga Susheela ను అనుమోలు సత్యభూషణరావు గారికి ఇచ్చి వివాహం చేశారు. ఆయన సినిమా ఫంక్షన్లకు దూరంగా ఉండేవారు. ఆయన వ్యాపారంలో చాలా బిజీగా ఉండేవారు. ఈ విషాదంతో ఈ రోజు జరగాల్సిన రారండోయ్ వేడుక చూద్దాం సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్ ని రద్దు చేశారు. అక్కినేని యంగ్ హీరో నాగచైతన్య వేడుక చూపించబోతున్న విషయం తెలిసిందే. ఆయన కథానాయకుడుగా కళ్యాణకృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం రారండోయ్ వేడుక చూద్దాం. యాక్చువల్ గా ఈ చిత్రాన్ని మే పంతొమ్మిదవ తారీఖున ముందుకు తీసుకొద్దామని చిత్ర బృందం ప్రకటించింది. అయితే అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం రారండోయ్ వేడుక చూద్దాం సినిమా రిలీజ్ వాయిదా పడింది. అయితే ఈ రోజు సాయంత్రం ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరగాల్సి ఉంది. కానీ ఈ విషాదం చోటు చేసుకున్నందున ఈ ప్రీ రిలీజ్ ఫంక్షన్ ని వాయిదా వేశారు.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.